దీనికి ప్రధాన కారణం నేను ఈరోజు మనం మధ్యాహ్నం మీటింగ్లో మన యానిమేటర్స్తో కలిసినప్పుడు వివరించడం జరిగింది. అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారిని కూడా వేదికను అలంకరించాలని కోరుతా ఉన్నాం. మరి.
సో ఇది నేను ఒక్కదాన్ని నాకేంట్లే అనుకోవడానికి లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వామ్యం ఉంది. నేను కూడా ఇలాంటి పల్లెటూరులో చదువుకుని పైకి వచ్చిన అమ్మాయి. ఆ రోజు మా అమ్మ మరి పెళ్లి చేసేస్తే ఇట్లా ఉన్నాం కదా, రాం కదా ఇక్కడ దాకా. సో అంతే, అదే చెప్తున్నా. అంటే ప్రతి ఒక్క తల్లికి తండ్రికి పిల్లల పట్ల బాధ్యత ఉంది, పక్కన ఉన్న వాళ్ళ పట్ల బాధ్యత ఉంది. మన ఊర్లో ఉన్న ప్రతి వ్యక్తి మన ఊరోడేనా కదా, మన ఊరోడే కదా. మన ఊరు వాళ్ళ మీద మనమే అటాక్ చేసి దాడి చేసి వాళ్ళ మనుషుల్లాగా చూడకపోతే ఇంకెవరు చూస్తారు? ఇంకెవరు చూడరు కదా. సో అందుకని ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మీకు ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే ప్రతి నెల లాస్ట్ రోజు పౌర హక్కుల దినోత్సవం పెట్టాలనేది ఒక గవర్నమెంట్ ఆర్డర్ ఉంది. దాని ప్రకారం మన అవగాహన కార్యక్రమం చేపడుతున్నాం. అట్లా మా సిఐ గారు ఎస్ఐ గారు ఆల్రెడీ బాగానే చేస్తున్నారు, చాలా బాగా చేసి మీ అందరూ చెప్తున్నారు. సో బాగా చెప్తున్నారు. సో నల్లమడ అనేది మనకు ఒక ఇంపార్టెంట్ ఊరు. తర్వాత నెక్స్ట్ మనకి ఓడిసి అమ్మడగూరు వస్తుంది. నేను వచ్చిన కొత్తలో ఫస్ట్ అమ్మడగూరు వెళ్ళాను, తర్వాత ఇది రెండో ప్లేస్. అట్లాగే మనం శక్తి యాప్ పెట్టినాం, శక్తి. సో ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. So will take one photo అందరం కలిసి. మరి పిల్లలతో మనం ఏం పనులు చేస్తున్నాము? పెళ్ళిళ్ళు చేస్తే ఏం చేస్తున్నాం? పెద్దల పనులు చేస్తున్నాం. సో అందువలన మొగ్గగా ఉన్నవాళ్ళు కాయల్లాగా వాళ్ళు పనిచేయలేరు. కాబట్టి ఆ వయసులో కనుక మనం పెళ్ళిళ్ళు చేసి వాళ్ళతో ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళ జీవితం అంతటితోనే ఇదైపోతుంది. ఇంకా తర్వాత వాళ్ళు వికస కాంపెన్సేషన్ నుంచి పది లక్షల వరకు కాంపెన్సేషన్ ఉంది. ఒక మర్డర్ కేసులో అయితే పది లక్షల వరకు కాంపెన్సేషన్ వస్తుంది. వాళ్ళకు ఒక పొలము, ఆ తర్వాత వాళ్ళకు ఒక ఉద్యోగము, ఇలాంటివి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ పరంగా ఎందుకు కల్పించారు అంటే సమాజంలో వివక్షకు గురైనప్పుడు వాళ్ళకి కనీస బాధ్యతలు, కనీస సౌకర్యాలు, కనీస ప్రొటెక్షన్ ఇవ్వటం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. అందుకని
మన మహిళలకు, ఇక్కడ ప్రజాప్రతినిధులకు అందరికీ మా ధన్యవాదాలు చెప్తుండా. నేను సిపిఎం పార్టీ, నా పేరు గోవిందు. ఏమంటే ఈ సదస్సు వల్ల చాలామందికి చాలా అవగాహన ఉంటుంది.
పిలుపు మేరకు ఇక్కడ రావడం, అదేవిధంగా గ్రామాలలో ఏదైతే ఉందో వెలుగు.